కాలంలో వాళ్ళ కార్మికుల హక్కుల కోసం, కార్మికుల యొక్క సంక్షేమం కోసం, కార్మికుల యొక్క చట్టాల కోసం ఈరోజు ఇదే డిఎం మేనేజర్ డిఎం గారు ఎనిమిది గంటలు పనిచేస్తున్నారంటే అది సాధించిన రోజు మేడే. ఆ మేడేకి సంబంధించినటువంటి తోరణాలని యూనియన్ నాయకులు తెలియకుండా దౌర్జన్యంగా మనుషులు పెట్టి పీకి వేయడం చాలా దుర్మార్గం. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంటే ఎర్ర జెండా అంటే నీకు భయం లేదా అనేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎర్ర జెండా ప్రపంచవ్యాప్తంగా కార్మికుల కోసం, ఉద్యోగుల కోసం, అసంఘటితంగా కార్మికుల కోసం ఎప్పుడు నిరంతరం రాజీ లేని పోరాటాలు చేస్తున్నటువంటి హక్కుల్ని సాధించినటువంటి జెండా ఎర్ర జెండా. వాళ్ళ యొక్క చట్టాల్ని తీసుకొచ్చిన జెండా ఎర్ర జెండా. వాళ్ళ యొక్క భద్రతని తీసుకొచ్చిన జెండా ఎర్ర జెండా. అదేవిధంగా వాళ్ళ యొక్క జీతభత్యాల పైన, వాళ్ళ సమస్యల పైన నిరంతరం పోరాడుతున్నటువంటి ఈ ఎర్ర జెండా తోరణాల్ని మీరు ఎట్లా ఇప్పుతారనేసి మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా. మీకు మా ఏఐటీసీని అవమానపరిచినట్టు మేము భావిస్తున్నాం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ పైన కేసు పెడతాం. నువ్వు ఎందుకు ఈ విధంగా చేశావు? ఎక్కడ ఎంత ఎంతో మంది డిఎంలు వచ్చారు. ఈ డిపో ఏర్పాటు నుంచి ఈ రోజు వరకు కూడా ఎంతో డిఎంలు వచ్చారు. ఎవరు కానీ ఇలాంటి ప్రవర్తన చేయలేదు. అంటే కార్మికుల పట్ల నీకు అంత ఈర్ష్య ఎందుకు? యూనియన్ల పట్ల ఈర్ష్యలు ఎందుకు? కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో మండి వైఖరి ఎందుకు అనేసి కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. అంటే ఈ జెండాలని తీగేస్తే యూనియన్ లేకుండా పోతుందా అనేది నేను ప్రశ్నిస్తున్నా. నీకు అది ఏదైనా అభ్యంతరంగా ఉంటే, ఆ జెండాలు నీకు అడ్డుగా ఉంటే, నీకు జెండాలు అడ్డుగా ఉంటే మా యూనియన్ నాయకత్వం చెప్పండి, ఈ జెండాలు మాకు అడ్డుగా ఉంది, దీన్ని తీసేయండి అంటే మేము తీసేసి ఉంటాం. దాన్ని వదిలేసి ఈరోజు మా ఎర్ర జెండాని, మా ఏఐటీసీ జెండాని మీరు అవమానపరిచే విధంగా మీరు నడుచుకు.